Hi guys, welcome back to AU vlogs. ఇప్పుడు మనం ఉన్నది మహబూబాబాద్లో గణపతులు చూడడానికి వచ్చినాం. మన వాళ్ళు ఎక్కడెక్కడికో లాంగ్ వెళ్ళి గణపతులు చూస్తుంటారు కదా. ఇప్పుడు మన మహబూబాబాద్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విగ్రహాన్ని మీ అందరు చూపిస్తా. Do watch. And ఇక్కడ చూసుకున్నట్టయితే బ్యాక్గ్రౌండ్లో శ్రీరాముల వారి విగ్రహం ఉన్నటువంటి గణపతి ఉంది. అలాగే ఆంజనేయ స్వామి ఉన్నటువంటి విగ్రహం, డాల్ఫిన్ ఉన్నటువంటి విగ్రహం, నందిపై కూర్చున్న విగ్రహం, సింహాసనం మీద కూర్చున్నటువంటి విగ్రహం, ఇలాంటి విగ్రహాలు చాలా అంటే చాలా ఉన్నాయి. హై గైస్, అయితే మనం లోపల ఉన్నాం. ఇప్పుడు మన పక్కన ఉన్నటువంటి పెయింటర్ అన్న గారితో ఒకసారి మాట్లాడి ఏ హైట్ నుంచి ఏ హైట్ వరకు వీళ్ళ దగ్గర దొరుకుతాయి అనేది ఒకసారి కనుక్కుందాం.
से 12 फीट तक है, बोलो ना तुम्हें।
1 ఫీట్ నుంచి 12 ఫీట్ల వరకు ఉన్నాయి. 1 ఫీట్ నుంచి. హాయ్ గైస్, అయితే మన వాళ్ళ దగ్గర వచ్చేసి 1 ఫీట్ నుంచి 12 ఫీట్ల వరకు ఉన్నటువంటి గణపతులు ఉన్నాయంట. స్టార్టింగ్ 250 నుంచి దాని హైట్ బట్టి ఒక్కొక్క రేట్ ఉన్నది. 5,000, 6,000 అట్లా ఒక్కొక్క బొమ్మకు ఒక్కొక్క రేట్ అనేది ఉన్నది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 250 నుంచి అన్నట్టుగా చెప్తున్నారు మన వాళ్ళు. మొత్తం విగ్రహాలు చూడండి. మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు మనం కొన్ని కొన్ని విగ్రహాలకు కలర్లు వేయడం జరుగుతుంది. ఇట్లా చాలా అంటే చాలా గణపతులు మన మహబూబాబాద్లో ఉన్నాయి.
చాలా మంది ఎక్కడికో వెళ్ళి చూసే బదులు ఇక్కడ ఒకసారి మనం మహబూబాబాద్లో చూసి బయటికి వెళ్ళడం చాలా బెటర్. ఎందుకంటే ఈసారి కొంచెం కొత్త రకం మోడల్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఇలాంటి మోడల్స్ కొత్తగా పడుతున్నాయి, ఇవి చూడండి.